కాబట్టి సోదరులారా, ఎందుకు అల్లాయే ఆరాధనకు అర్హుడంటే ఆయన భూమిని పాన్పుగా చేశాడు, సూర్యుడిని మన కొరకు ఆయన ఆధీనంలో ఉంచాడు. అల్లా తబారక్ వ తఆలా అంటున్నాడు, లా తస్జుదు లిషమ్స్ వలా లిల్ ఖమర్ వస్జుదు లిల్లాహిల్లదీ ఖలకహున్. ఏం చేసేవాళ్ళు ఇబ్రాహీం అలైహిస్సలాం కాలంలో, ఇప్పటికి కూడా ప్రపంచంలో చాలామంది ఏం చేస్తున్నారు? ఏం చేసేవాళ్ళు వాళ్ళు? బహుదైవారాధన చేస్తాడు. సూర్యుడు బా, సూర్యుడి వల్ల మనకు లాభం ఉంది, సూర్యుడు దేవుడు అని ఆరాధించేవారు. నక్షత్రాలను ఆరాధించేవాళ్ళు, చంద్రుడిని ఆరాధించేవారు. ఈరోజు కూడా ఉన్నారు ప్రపంచంలో. అల్లా అంటున్నాడు, వారిని మీరు ఆరాధించవద్దు, అల్లాహుల్లదీ ఖలకహున్, అతన్ని ఆరాధించండి ఎవరైతే వాటిని పుట్టించాడో. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నాడు, సూర్యుడు ప్రతిరోజు ఒకసారి తూర్పున ఉదయించిన తర్వాత మళ్ళీ పడమరన అస్తమించి అల్లా అర్ష్ కిందకు వెళ్ళి ఒక సజ్దా చేస్తాడు. బుఖారీ షరీఫ్లో సజ్దా చేసి అల్లాహకు సజ్దా చేస్తాడు సూర్యుడు. మానవులు ఎవరికి సజ్దా చేస్తున్నారు? సూర్యుని. అల్లాహ్ ఎంత అవివేక్! నీ కొరకు పుట్టించిన ఒక మామూలు సూర్యుని నువ్వు ఆరాధిస్తున్నావు, కానీ అతను పుట్టించిన నిజ దేవుని నువ్వు, ఆ సూర్యుడు ఎవరి ఆజ్ఞ ప్రకారం ఉదయిస్తూ అస్తమిస్తున్నాడో అతన్ని నువ్వు మర్చిపోయావు, అతన్ని తెలుసుకోలేకపోయావు.